నా మాదిగ అన్నలకు, మాదిగ ఖచ్చితంగా నేను 30 సంవత్సరాల క్రితం ఏ సోషల్ మీడియా కానీ, ఏ సెల్ ఫోన్లు కానీ, ఏ వాట్సాప్లు లేని ఆ కాలంలోనే ఉద్యమాన్ని ఊరూరా రగిలించిన ఈదుమూడి బిడ్డలకు నిజంగా పాదాభివందనం చేస్తున్నాం. ఎటువంటి సోషల్ నెట్వర్క్ లేని మరి ఆ రోజుల్లోనే ఊరూరా రగిలించిన ఈదుమూడి గ్రామం మరి అదే ఆదర్శంగా తీసుకుని మరి ఈదుమూడిని కేంద్రంగా తీసుకుని మరో ఉద్యమం నిర్మించి మరి రెండు రాష్ట్రాల్లో కూడా ఒక బ్రహ్మాండమైన ఉద్యమం మరి నిర్మించుకోవాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా మరి ఈ ఈదుమూడి గ్రామం ఈ తెలుగు రాష్ట్రాలకే కాదు, ఈ దేశానికి ఒక గొప్ప ఉద్యమాన్ని అందించినందుకు మీకు పాదాభివందనం చేసుకుంటూ జై మాదిగ, జై భీమ్, జై జవాన్.